ఆదిత్యనాథ్ హిందుత్వానికి దగ్గరగా ఉన్న ఆయనను ప్రజలు ప్రధాని స్థాయిలో ఊహించుకోలేరు. ప్రధాని హోదాలో కాషాయ వేషధారణలో ఇతర దేశాలకు వెళ్ళటం ఇబ్బంది. హిందుత్వానికి ప్రతిబింబంగా యోగి ఉంటారు. అయినా మన దేశము అన్ని మతాల కలయిక, మత దేశం కాదు. ఆర్ఎస్ఎస్ అధిష్టానం మోడీ, అమిత్ షాపై గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది. మోహన్ భగవత్ సలహాలు, సూచనలు పాటించకుండా వీరిద్దరి నిర్ణయాలే ముందుకు తీసుకెళ్తున్నారని టాక్ ఉంది. అందుకే వీరిద్దరిని తప్పించి యోగి ఆదిత్యనాథ్ని ప్రమోట్ చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ సోషల్ మీడియా యోగి వస్తే బాగుంటుందని ప్రచారం మొదలుపెట్టింది. అది గుర్తించిన మోదీ ఆగస్టు 15న ఎర్రకోట సాక్షిగా ఆర్ఎస్ఎస్ను కొనియాడారు. పదవి గండం నుండి వచ్చిన మాటలే అని ప్రతిపక్షాలు, రాజకీయ పండితులు కామెంట్లు చేస్తున్నారు. ఏది ఏమైనా మోదీకి పదవి గండం ఉంది. ఆర్ఎస్ఎస్తో గ్యాప్ ఏర్పడటం, వయసు పరిమితితో తనను తప్పిస్తారని ప్రచారం జోరుగా సాగుతుంది. అధిష్టానం నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి.